Andhra Ooty News స్వాగతం.
ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో కంప్లైంట్ బాక్సుల ద్వారా ఆయా హాస్టల్లో సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని పాడేరు ఏటీడబ్ల్యూఓ గిరిజన సంక్షేమ శాఖ ఉప సంచాలకురాలుగా బాధ్యతలు నిర్వహిస్తున్న ఎల్ రజని స్పష్టం చేశారు. హుకుంపేట, పాడేరు మండలాల్లోని వసతి గృహాల్లో ఏర్పాటు చేసిన కంప్లైంట్ బాక్సులను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కంప్లైంట్ బాక్సులకు సిబ్బంది సమక్షంలో తాళాలు వేసి ఏటీడబ్ల్యూఓలు తాళం చెవి తమ వెంట తీసుకుని వెళ్తారని, 30 రోజుల తర్వాత సదరు కంప్లైంట్ బాక్స్ తెరిచి విద్యార్థుల ఫిర్యాదుల పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుందని ఉపాధ్యాయ సిబ్బందికి తెలిపారు. ప్రతి ఆశ్రమ పాఠశాలలో ఉదయం ప్రేయర్ సమయంలో కంప్లైంట్ బాక్స్ విషయమై విద్యార్థులకు వివరించాలని డీడీ ఆదేశించారు.
ఆల్రెడీ ఉంది, కానీ ఏంటి అంటే కంప్లైంట్ బాక్స్ ఉన్నప్పటికీ కూడా దీన్ని ఎందుకు పెట్టారు, దీనివల్ల ఏం ప్రయోజనం, మనకు కూడా అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏం యూజ్, పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే అవేర్నెస్ మనం చెప్పినప్పటికి కూడా పిల్లలు దీన్ని ఉపయోగించట్లేదు, దీని గురించి వాళ్ళకి తెలియట్లేదు. అలాగే స్కూల్లో కూడా ఏం సమస్యలు వస్తున్నాయో కంప్లైంట్ బాక్స్లో వేస్తున్నారో వేయట్లేదు తెలియట్లేదు. కాబట్టి ఇప్పుడు మన గౌరవ కలెక్టర్ గారు ఏం చెప్పారంటే ప్రతి కంప్లైంట్ బాక్స్ తాలూకా కీ తాళాలు మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. ఎందుకు అంటే ఇప్పుడు ఎవరైనా కంప్లైంట్ బాక్స్ తాలూకా ఉపయోగం ఏంటి అంటే కొంతమంది పిల్లలకి కొన్ని సమస్యలు ఉంటాయి, అవి వాళ్ళు మనకి నేరుగా చెప్పలేరు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ క్లాసులో పిల్లలు, తోటి పిల్లలు ఎవరినైనా అల్లరి పెట్టొచ్చు, లేకపోతే ఎవరైనా బయట నుంచి వ్యక్తులు వాళ్ళని ఏదైనా ఇంటికి వెళ్ళినప్పుడైనా లేకపోతే వేరే రకంగా ఏదైనా ఇబ్బందులకు గురి చేయొచ్చు. అలాగే వేరే సమస్యలు ఏమున్నా కానీ చెప్పుకోలేని సమస్యలు వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక ఉండిపోవడం కంటే కూడా మనం నేరుగా చెప్పలేనప్పుడు వాళ్ళకి మనం చెప్పాలి. ఇక్కడ ఒక కంప్లైంట్ బాక్స్ ఉంది, మీరు ఏదైనా సమస్య మీకు వచ్చినట్లయితే ఆ కంప్లైంట్ బాక్స్లో వెయ్యాలి, అప్పుడు దాన్ని మేము తీసి పరిష్కారం చేస్తాం. కొన్నిసార్లు కంప్లైంట్ చెప్తే మిగతా పిల్లలు ఏమైనా అంటారేమో, లేకపోతే టీచర్లు ఏమైనా అంటారేమో అనే భయంతో కూడా కంప్లైంట్ చెప్పరు. కాబట్టి వాళ్ళ కంప్లైంట్ రాసి ఈ బాక్స్లో కానీ వేస్తే కంప్లైంట్స్ ఏమున్నాయి ఇంటర్నల్గా స్కూల్లో ఏమున్నాయి అని మనకు తెలిసినప్పుడు మనము దాన్ని సాల్వ్ చేసి పిల్లల సమస్యలు పరిష్కరించి ఇబ్బందులు రాకుండా ముందే మనకి ఆ సమస్య తెలుస్తుంది. పిల్లలు కూడా చక్కగా అంటే ఎటువంటి సమస్యలు ఇబ్బందులు లేకుండా ఉండేలాగా వాళ్ళకి మనం గైడ్ చేస్తాం. కొన్ని ఆడపిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా వాళ్ళు ఈ కంప్లైంట్ బాక్స్లో వేసినట్లయితే వాళ్ళకి ఏం సపోర్ట్ చేయాలో అనేది మనం చెప్పొచ్చు. అందుకోసం ఇక్కడ నుంచి అంటే కంప్లైంట్ బాక్స్ ఉన్నప్పుడు కూడా ఏ కంప్లైంట్లు కూడా స్కూల్ నుంచి కంప్లైంట్ బాక్స్ ద్వారా మా వరకు రావట్లేదు కాబట్టి ఇప్పుడు ఈ కంప్లైంట్ బాక్స్ తాలూకా కీస్ అనేవి ఈరోజు ఇప్పుడు చూడండి, ఈ కంప్లైంట్ బాక్స్లో ఏ కంప్లైంట్ లేదు. కొంతమంది పిల్లలకి ఏమైనా ఉండొచ్చు కంప్లైంట్లు, కానీ వాళ్ళు మనకి చెప్పట్లేదు, ఇవి కూడా ఇందులో కూడా వాడట్లేదు, అంటే ఉపయోగించట్లేదు దీన్ని కూడా. సో ఇప్పుడు దీన్ని లాక్ చేశాను. మీరు పిల్లలందరికీ ప్రతిరోజు ప్రేయర్లో కంప్లైంట్ బాక్స్ని ఏ రకంగా వినియోగించుకోవచ్చు, దీని తాలూకా ఉపయోగించుకొని మన సమస్యలు అంటే చెప్పుకోలేనివి ఎలా అనేది మీరు పిల్లలకు తెలియజేయాలి. ఇప్పుడు ఈ కీ నాతో పాటు తీసుకొని వెళ్ళిపోతాం. ఒక నెల రోజుల తరువాత మన మహిళా పోలీసు, అలాగే ఏటీడబ్ల్యూ, అలాగే హెచ్ఎం గారు, టీచర్ల సమక్షంలో నెల రోజుల తర్వాత ఈ కంప్లైంట్ బాక్స్ ఓపెన్ చేస్తాం. మనం ఇందులో ఏవైనా కంప్లైంట్స్ వస్తే కంప్లైంట్ రిజిస్టర్లో అవన్నీ నోట్ చేసుకొని ఆ సమస్యలను మనం విచారణ చేసి పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి పాఠశాలలో కూడా ఈ కంప్లైంట్ బాక్స్ కీస్ మా దగ్గర ఉంచుతున్నాం.